వారు చేసిన మొట్టమొదటి పని ఫెయిత్ ఆన్ గాడ్, ప్రభునందు విశ్వాసం ఉంచారు. లేఖనం సెలవు వారు మూడు కార్యాలు అద్భుతంగా చేశారు. ఆశీర్వాదాలు అనుభవించడానికి వారిని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే చీకటి జీవితాల్లో గొప్ప కాంతి రేఖలు నింపారు ఆయన. గాఢాంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఆప్తులు, కీర్తిశేషులు మరియు సాక్షి శేషులైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలపోసుకుంటూ మరువలేని, మరపురాని మహానేతగా జీవించారు. అది వారి యొక్క జీవిత విధానం. వారి కుటుంబంలో కూడా మనం చూస్తున్నాం. వారు ముగ్గు వేస్తారు, చిగురాకు.
తలలు వంచుచు గర్వములు విడి తలలు వంచుచు నోర్విలో నుతి చేయను నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి దాత.